కొత్తగా varalakshmivratam చేసే వాళ్ళకైతే చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా. జనరల్గా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి వాళ్ళ ఇంట్లో ఏ రకంగా చేస్తారు అనే దాన్ని బట్టి చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి చెప్పేవాళ్ళు ఎవరు లేని వాళ్ళకైతే ఈ డౌట్స్ అన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. అయితే చక్కగా మనం ఒక పూజ పీటని పసుపు కుంకుమలతో బియ్యపిండి పొక్కులు వేసి అలంకరించేసి ఆ తర్వాత దాని మీద బియ్యం ఒక బట్టని పరిచేసి దాని మీద బియ్యం పోసి వెండి లేదా రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు ఏదో ఒకటి పెట్టి దాంట్లో నీళ్లు నింపేసి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, కాయిన్ ఇవన్నీ వేసేసి పైన పసుపు రాసి కుంకుమతో కళ్యాణం బొట్టు పెట్టేసి పైన బ్లౌజ్ పీస్ పెట్టి దాని మీద ఆర్నమెంట్స్ అంటే గాజులు లేదా ఏదైనా ఆభరణాన్ని పెట్టి అలంకరించి పువ్వులతో అలంకరించి ఆ కలసానికి అమ్మవారిలాగా ఆవా భావించి మనం అమ్మవారిని ఆవాహన చేసి కలసంలోకి పూజ అనేది చేసుకోవాలన్నమాట. మన బేసిక్ పద్ధతి అయితే ఇదే అన్నమాట. ఇంకా పైన మనం ఏమైనా ఫేసెస్ పెట్టుకుంటామా, శారీసు, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ అలంకరించుకోవడం అనేది మనకి ఇష్టానికి, మన స్తోమతను బట్టి, మనం చేసుకునే పరిస్థితిని బట్టి మనం చేసుకోవాలన్నమాట. ఎవరైనా చేశారు కాబట్టి మనం అలాగే చేయాలి అని అస్సలు అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే చెంబు, నీళ్ళు, తర్వాత కొబ్బరి కొబ్బరికాయ, కలస పైన బ్లౌజ్ పీసు ఇవైతే ఇంపార్టెంటు. కలసం ఆనవాయితీ లేదు మాకు, అది కూడా చేయడానికి అవ్వదు అన్నవాళ్ళు లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకుని చేసుకోవచ్చు. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా అంటే విష్ణుమూర్తిని కూడా ఆరాధించాలి. అంటే భార్యాభర్తల్ని విడదీసి ఆరాధించకూడదు కాబట్టి ఖచ్చితంగా విష్ణుమూర్తిని కూడా స్మరించుకోవాలి అదే టైంలో. ఆ తర్వాత పూజ అంతా పూర్తయిన తర్వాత తోరగంది పూజ అయిపోయాక చేతికి కుడి చేతికి తోరాన్ని కట్టుకోవాలి. అలాగే ఒక తోరాన్ని అమ్మవారికి కూడా వాయనంతో పాటుగా ఇచ్చి అమ్మవారికి సమర్పించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఎవరైనా మన స్తోమతకు తగినట్టు ముగ్గురు, ఐదుగురు లేదా తొమ్మిది మంది ముత్తైదులకి వాయనం ఇచ్చుకోవచ్చు. తాంబూలం లేదా వాయనం ఏ రకంగా ఇవ్వాలనేది నేను ఇంతకుముందే ఒక షార్ట్ వీడియోలో చేశాను. అది మీరు కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసినట్లయితే చూడగలరు. అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. శ్రీమాత్రే నమః.